హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel @osbcrazy. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ ఇప్పుడు ఈ పండుగ మహోత్సవం చేసే వాళ్ళు ఎవరంటే మా గ్రామంలో తిరుపతి రెడ్డప్ప, శ్రీమతి అండ్ శ్రీ రెడ్డప్ప గారి మనవడు ప్రవీణ్ కుమారుడు చిన్న బాబు. ఆ బాబుకి కేశఖండన కర్ణభూషణ చేస్తున్నారు. అంటే వెంట్రుకలు కత్తిరిస్తారు కదా, పుట్టెంట్రుకలు కత్తిరించడము, చెవులు కుట్టటము అనేటివి చేస్తారనమాట ప్రతి ఒక్కరు. అలాగా ఈరోజు వీళ్ళు చెంచువార్లు. చెంచువార్లు అంటే మాకు ఇక్కడ చెంచు లక్ష్మి ఉంది కదా, అక్కడ లక్ష్మీ నరసింహస్వామి, చెంచు లక్ష్మి అని వినే ఉంటారు కదా మీరు, దేవుడి గురించి తెలియని వాళ్ళు ఉండరు. వీళ్ళు చెంచు లక్ష్మి వెంకటేశ్వర స్వామి ఆయన వాళ్ళకి ఆ పిల్లవానికి పుట్టు వెంట్రుకలు తీయడానికి బంధువుల్ని, చుట్టాలు, neighbours and relatives, friends, everything అందరినీ పిలిచారు, కొలీగ్స్ అందరినీ. ఇక్కడ ప్రతి ఒక్కరూ అలాగే చేస్తారు మా ఊర్లో. ఇక్కడ అన్ని దేవతలు ఇక్కడ ఉంటారు. నాగదేవత, చెంచులక్ష్మి, నా వెంకటేశ్వర స్వామి, అక్కగారులు, వీరుడు, వీరప్ప, గురప్ప స్వామి, ఇలా ఎవరికి తోచిన దేవుళ్ళు వాళ్ళకి ఉంటారన్నమాట. వాళ్ళకి ఇక్కడ ఈ విధంగా ప్రతి ఒక్కరూ పూజ చేసుకుంటారు. చూడండి, బంధువులంతా ఎంత హ్యాపీగా ఉన్నారు, వచ్చారు ఇక్కడికి. ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళని ఆశీర్వదించి అలాగే భోంచేసి వెళ్తారనమాట. ఎంతమంది ఇక్కడ దేవుడికి, ఇక్కడ ఈ దేవుడి మీద చాలా నమ్మకం అందరికీ. పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళు, ఉద్యోగాలు రావాల్సిన వాళ్ళు, చదువుల్లో పాస్ అవ్వాలి, ఫస్ట్ క్లాస్లో రావాలని, పాస్ అవ్వాలని, మంచి సీట్ రావాలని ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ కుటుంబము కానీ ఈ గ్రామంలో వాళ్ళందరినీ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అందరూ వచ్చారు, చేస్తారన్నమాట. ఇలాంటి పండగలన్నో చేస్తారు. ఇక్కడ చూడండి, ఇదిగో చెంచువార్లని వీళ్ళు ఇక్కడ ఎస్టీ ట్రైబర్స్ అంటారు కదా, వాళ్ళు ఇక్కడ ఇదే వాళ్ళు అడవిలో ఉంటారు కదా, చెంచు దేవత అంటే అడవిలో ఉంటారు వాళ్ళు. మామూలుగా ఇక్కడ ఈ దేవుళ్ళకి వాళ్ళే దేవుళ్ళు లెక్క. వాళ్ళని ఆ మేళతాళ అదే డప్పులతో వాయించుకుంటూ ఆ అబ్బాయి చిన్న బాబు ఉన్నాడు కదా, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళతో పాటు ప్రదక్షిణలు చేయించి, పూజలు చేయించి, స్నానాలు చేయించి, ప్రదక్షిణ చేయించి, పూజలు చేసి కొత్త బట్టలు కట్టుకొని ఆ పిల్లవానికి కూడా అన్ని చుట్టూ తిప్పుతూ ఇదంతా అమ్మవారు వాళ్ళు సంతోషించాలని, ఆ పిల్లోడు పెరిగి పెద్దయ్యి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ వంశోద్ధారణలు జరగాలని, ఇవన్నీ కోరికలు ఎన్నో ఉంటాయి కదా, అవన్నీ చేసుకోవడానికి ఈ వేదిక. ఇక్కడ అందరూ చూడండి ఎంత బంధువులంతా వచ్చున్నారు, వెయిట్ చేస్తున్నారు. మార్నింగు 10కి వచ్చేసి ఉంటారు. వాళ్ళైతే ఇంకా ముందు రోజే ఇవన్నీ డెకరేషన్స్ అన్నీ చేసేసి ఉంటారు. ఇక్కడ అంటిమాన్లు, పువ్వులు, అలంకరణలు, రంగవల్లులు, ఇలా ఎన్నో అందరికీ ఏర్పాట్లు. అందరూ అమ్మవారికి కానీ ఆ స్వామివారికి కానీ పూజించుకొని అందరూ ఆశీర్వదించి తరువాత భోజనాలు చేసి వెళ్తారన్నమాట. ఇక్కడ మా అక్క ఇటు సైడ్ ఉన్నారు. ఇక్కడ అమ్మవారు నాగాలమ్మ దేవత అనేసి ఈ దేవతకు కూడా ఇక్కడ మా అక్క, మా తోడికోడలు ఈ నాగాలమ్మ దేవతకి కూడా మొక్కునే వాళ్ళు వాళ్ళు చేసేటప్పుడు ఇక్కడ కూడా అన్ని దేవుళ్ళకి కూడా అలంకరించి చేస్తారనమాట. ఈ నాగపడిగలు కొంతమంది మొక్కుకొని ఉండే వాళ్ళంతా కూడా తెచ్చి నాగపడిగలు అవన్నీ పెట్టుకుంటారు. అమ్మవారికి పూలమాలలు, నైవేద్యాలు ప్రతి ఒక్కటి సమర్పించి వాళ్ళ వాళ్ళ కోరికలు మొక్కులు మొక్కుకుంటారు, మొక్కులు తీర్చుకుంటారు. ఇది మా ఇంటికి దగ్గరలోనే ఉంది, అంతా ఊర్లోనే ఉంటుందన్నమాట. చూడండి రంగవల్లులు కూడా ఎంత బాగా వేస్తుంది. ఇలాగా వీళ్ళు చెంచు దేవతలు అంటారు. ఇక్కడ వస్తున్నారు చూడండి ఆ బాబు వాళ్ళ తల్లిదండ్రులు, ఈ పాప ఈ అబ్బాయి ప్రవీణ్ వాళ్ళ మిసెస్. ఇక్కడ చుట్టాలు కూడా వాళ్ళతో పాటు అవన్నీ తీసుకొని వెళ్తున్నారు. ఓకే, చూసారు కదా ఇక్కడంతా బంధువులు. ఇలా ఒక్కొక్క ఫస్ట్ అక్కగారుల దగ్గరికి వెళ్తారు, తర్వాత అక్కడి నుంచి ఒక రౌండ్ వచ్చి చెంచువారి చుట్టూ తిరుగుతారు. మళ్ళీ రెండో రౌండ్ కూడా వస్తారు. 3 రౌండ్లు ఆ విధంగా తిరిగి మళ్ళీ అక్కడ చెంచువారి దగ్గర టెంకాయలు కొట్టి నైవేద్యాలు పెట్టి పిల్లోని కూర్చోబెట్టి వెంట్రుకలు కొన్ని ఇస్తారు. కొంతమంది అక్కడే గుండు కూడా చేస్తారు. కానీ తిరుమలకి వెళ్తామన్నమాట మా వాళ్ళందరూ.
తిరుమలకి వెళ్ళి మొక్కు తీర్చుకునేస్తారు మళ్ళీ. అది జరిగేది. చూడండి, ఇక్కడ వచ్చి ఇక్కడ గురప్ప గారు అంటారు. అక్కడ అదేమంటారంటే మునీశ్వరుడు. కొంతమందికి కొన్ని దేవుళ్ళు ఉంటారు, కొన్ని ఉండరు. మునీశ్వర దేవుడికి కూడా పెట్టుకుంటారు. ఇక్కడంతా మండపాలు ఉన్నాయి చూసారా. ఇవి ఎప్పటి నుంచో ఇక్కడ మండపాలు ఉన్నాయి. ఇంతకుముందు నరసింహస్వామి అని ఇక్కడ ఉండేవారంట. అందుకే మా ఊరికి నరసింగాపురం అనే పేరు వచ్చింది. వీరే రెడ్డప్ప గారు. ఇక్కడ చూడండి, మా అక్క మనవరాలు, చిన్నపిల్లలు చాలా హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ మా తోడుకోళ్ళు, మా అక్క, మా బావ వాళ్ళ మిస్సెస్. ఇక్కడ అందరూ బంధువులు అందరూ ఉన్నారు. ఈ పిల్లలు చూడు ఎంత బాగా. ఇక్కడ మా మామ సుదర్శన మామ అని, మా అక్క శైలక్క భర్త. ఇంకా ఇక్కడంతా అందరూ ఎక్కడెక్కడో అంతా కూర్చొని ఉన్నారు. ఇక్కడ నేనే ఇప్పుడు మా అక్క తీస్తాను వీడియో. నేను ఇక్కడ ఉన్నాను. ఈమె మాకు చిన్నప్పుడు 5th class 3rd class పాఠాలు చెప్పారు టీచరు, మా మేడం. ఈ ఇక్కడ ఉన్నది నాగదేవత. మా కులదైవం కూడా ఈమె నాగదేవతే మాకు కులదైవము. మా అమ్మగారికి చెంచువారు అమ్మవారు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు మా అత్తగారికి నాగదేవత కులదైవము. ప్రతి నాగం పంచమికి మేము ఇక్కడ టెంకాయలు కొట్టుకొని అన్ని దేవుళ్ళు కాడ తిరిగి దండం పెట్టుకొని వెళ్తాము. మా వంశము అంతా బాగుండాలని, మా కుటుంబంలో వాళ్ళందరూ, మా గ్రామం వాళ్ళందరూ బాగుండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటాను. మా ఇంట్లో మూగ జంతువులు కూడా ఒక 3 జంతువులు ఉన్నాయి. అవి కూడా చాలా హ్యాపీగా ఉండాలని, వాటికి ఏ కష్టం రాకూడదని మేము కోరుకుంటున్నాను. ఇదిగో ఒక దేవుడి చుట్టూ తిరుగుతున్నాను. అమ్మవారే మాకు చిన్నప్పటి నుంచి మాకు అమ్మ లేదు కాబట్టి ఈ అమ్మవారిని మేము తల్లిదండ్రిగా, ఈ దేవుళ్ళే మాకు తల్లి తండ్రి. నాకు మా అమ్మ చిన్నప్పుడే చనిపోయారు. అందువల్ల ఈ దేవుళ్ళు దేవతలే తల్లి తండ్రి గురువు దైవం అన్నీను. తర్వాత మా హస్బెండ్ మాకు తల్లితో సమానం. ఇక్కడ మా అల్లుడు హేమాద్రి.
ఇక్కడ చెంచువారు అమ్మవారు వెంకటేశ్వర స్వామి, చెంచులక్ష్మి. మండపం చాలా బాగుంది కదా, చాలా బాగా అలంకరించున్నారు. ఇంకా ఇక్కడ ఈ దేవుడి కాడికే వీళ్ళందరూ వచ్చి మొక్కుకొని వాళ్ళ పిల్లలు ఎవరైతే చిన్నపిల్లోళ్ళు పుడతారో వాళ్ళకి ఎంటుకలు తీసి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని, ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ ఈ పూజ. ఆ అబ్బాయి పెరిగి పెద్దయి మంచి పొజిషన్లోకి రావాలని, చదువు, సంస్కారము, ఉద్యోగము అన్నీ వాళ్ళ వంశం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ పూజ చేస్తారు. బాగున్నావా? చూసుకుంటా.
కాదు, వాళ్ళు వంట ఆడితే వాళ్ళతోనే కలిసిపోయారా?
ఇదే పని నాకు, నాకు ఇదే పని. ఊరికే కాదమ్మా, ఇది ఊరికే కాదు, ఊరికే కాదు. అందరూ చూస్తున్నారు అడుగు, మన ఊరు వాళ్ళు సగం మందికి తెలుసు. Youtube లో డబ్బులు వస్తాయి కా, ఇంకేం ఊరికేనా నాకు ఆ పని లేకుండా. అవును కా, మనం అందరం కూడా ఉంటాము, ఎప్పుడైనా చూసుకోవచ్చు ఎవరినైనా, అంతే కదా. ఆ ఫెసిలిటీ ఇప్పుడు ఉండాది, దాన్ని సంతోషపడాలి.
ఏం బాయ్ బాయ్ చెప్పు. Photo specialist మా మేడం. బాగానే
ఏడ ఈ
నా Youtube మీరంతా చూడాలి. నిన్న గంట బాగుండారా? నిన్న మాట అన్ను అంతలోకి బాగుండారా? అన్న మనం ఏడకొచ్చింది.